అదొకటి అన్ని అన్ని ఉన్నాయి. వర్షాకాలం కూడా కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రతి నెల పదవ తారీఖు లోపు జీతాలు వెంటనే, పదవ తారీఖు లోపు జీతాలు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి. ఏ మామా, అరే
సంస్థ బెల్లంపల్లి ఏరియాలో పనిచేస్తున్నటువంటి కోల్ ట్రాన్స్పోర్ట్ కార్మికులు, డ్రైవర్లు, క్లీనర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళ గతంలో మరి అగ్రిమెంట్ జరిగింది. ఆ అగ్రిమెంట్ ప్రకారం ప్రతి నెల పన్నెండవ తారీఖు లోపు వేతనాలు చెల్లించాలని ఉంది. అలాగే వీళ్ళకు ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, అలాగే వీళ్ళకు డ్రైవరు అంటే క్లీనర్ రానప్పుడు ఆ మాస్టరు, వర్షాకాలంలో కూడా అంటే వెహికల్ దగ్గరికి వచ్చినప్పుడు మాస్టర్ ఇవ్వాలని ప్రధానమైన డిమాండ్లతో అగ్రిమెంట్ జరిగింది. కానీ ఆ అగ్రిమెంట్ని అమలు చేయడంలో ఇక్కడ ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ ఘోరంగా విఫలమైంది. కనీసం అంటే అంటే యాక్ట్ ప్రకారం వేతనాలు చెల్లించే పరిస్థితిలో ఉంది. దీనికి మరి అనేక సార్లు సింగరేణి యాజమాన్యం దృష్టికి అలాగే ట్రాన్స్పోర్ట్ దృష్టికి తీసుకెళ్ళినా కూడా రేపు మాపు అంటూ కాలయాపన చేస్తున్నారు తప్ప మా సమస్యలు ఎక్కడ కూడా పరిష్కరించలేదు. అలాగే ఇటీవల యాక్సిడెంట్ అయింది ఒక అంటే అంటే ఈ యొక్క డ్రైవర్కు. అప్పుడు కూడా మరి ఇదే ట్రాన్స్పోర్ట్ వాళ్ళు మేము అన్ని కూడా వాళ్ళకు వేతనాలు చెల్లిస్తామని హామీ ఇచ్చిండ్రు, అది కూడా అమలు చేయలేదు. ఇప్పటికైనా కూడా ఈ రోజు నుంచి మరి ఈ కోల్ ట్రాన్స్పోర్ట్ కార్మికులు ఎవరైతే డ్రైవర్లు, క్లీనర్లు ఉన్నారో వీళ్ళంతా కూడా విధులు బహిష్కరించి స్వచ్ఛందంగా మేమంతా కూడా నిరసన తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కూడా సింగరేణి యాజమాన్యం వెంటనే స్పందించి ఈ ట్రాన్స్పోర్ట్తోని చర్చలు జరిపి మా యొక్క సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాం. లేని పక్షంలో మేము నిరవధిక సమ్మెలోకి వెళ్తామని ఈ సందర్భంగా యాజమాన్యానికి తెలుస్తున్నాం. అలాగే మరి సింగరేణిలో కొంతమంది అధికారులు ఈ యొక్క ట్రాన్స్పోర్టు అంటే వివిధ కాంట్రాక్టర్లు కొంతమంది కాంట్రాక్టర్లు ఇచ్చే కమిషన్లకు అలవాటు పడుతూ కార్మిక వర్గానికి తీవ్రమైన అన్యాయం చేస్తున్నారు. ఇప్పటికైనా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, తమ వైఖరి మార్చుకొని కార్మిక వర్గాన్ని సంక్షేమాన్ని కోరుకునే విధంగా అధికారులు ఉండాలని చెప్తున్నాం. లేకుంటే సింగరేణి అధికారులు కూడా తమ నిరసనకు ఏదైతే అధికారులపై కూడా మేము నిరసన తెలియజేసే అవకాశం వస్తుంది. ఇప్పటికైనా మరి సింగరేణి అధికారులు తమ ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలని ప్రధానంగా మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. లేని పక్షంలో బొగ్గు ఉత్పత్తికి ఆటంకం కలిగించే విధంగా ఈ యొక్క ఉద్యమం ఉంటుందని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.